హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మా టీవీ సీరియల్ మహాభారతం ఇప్పుడు జియో హాట్స్టార్లో లభిస్తుంది. దాన్నైతే నేను వర్తమాన మహాభారతం అంటాను. ఎందుకంటే మానసిక యుద్ధ తంత్రాలతో కూడిన మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం, దీని ఈ సీరియల్తో చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, చాలా వివరించవచ్చు. ఈ సీరియల్ నుండి మరో అంశాన్ని నేను మీతో పంచుకుంటున్నానండి. ఎన్నో ఎపిసోడో హిందీలో అయితే సెషన్ ఫోర్త్లో సిక్స్టీన్త్ ఎపిసోడో సిక్స్త్ ఎపిసోడ్ విందులో ఏదో ప్రకటన, రేపు యువరాజుగా ఎవరిని పే ఎవరి పేరు ప్రకటిస్తాను అన్న నేపథ్యంలో ధృతరాష్ట్రుడు అందరికీ విందుని విందుకు పిలుస్తాడు. ఆ విందు దీంట్లో ఈవిడ సుభద్ర దుస్సలకు క్లాస్మేట్గా గురుకు కన్యా గురుకులంలో తన సహ విద్యార్థినిగా అంటూ తీసుకొచ్చి, అలాంటివేవి వ్యాసభారతంలో ఉండవండి. ఇక్కడ ఆ కథనం ఆకర్షణీయంగా ఉంటుంది. అందులో నిజానికి రాజకుమారులు అరవై నాలుగు కళల్లోనూ ఆరితేరి ఉండవలసిందని విక్రమార్క కథల్లోనూ చాలా వాటిల్లో చెప్తారు. అరవై నాలుగు కళలు, లలిత కళలు కూడా వాళ్లకు వచ్చి ఉంటే అటువంటి యువరాజు అత్యంత యోగ్యుడు అని చెప్తారు. ఆ సందర్భంలో సంభాషణ వచ్చి వీణ అర్జునుడు బాగా వాయిస్తాడు, సుభద్ర కూడా వాయిస్తుందంటే వాయించమని, అందున అర్జునుడి అన్న తమ్ముళ్ళు భీముడు, నకుల సహదేవులు సుభద్ర అర్జునుడి పట్ల చూస్తున్నటువంటి ఆ చూపులో ఒక అడ్మిరేషన్, ఒక ఇష్టత, అది గమనించి ఒకళ్ళ సాధారణంగా ఒక అమ్మాయి తమ అన్న వైపో తమ వైపు ఎవరి వైపైనా తమ టీంలో ఒకరి వైపు చూస్తుంటే దాన్ని ఆనందించడం యవ్వన లక్షణం. దాని మీద ఒక వినోదం కూడా నడుస్తుంది. అలాగే నడిచి అన్నను బలవంతం చేస్తారు. అతడు ఆ వీణ వాయించేప్పుడు ఆ షహీర్ షేక్ అన్న నటుడు అభినయించిన తీరు, అతడి అందము అద్భుతంగా ఉంటుంది. ఆ క్రాఫ్ ఇలా ఊగుతూ ఉండగా అతడు వీణావాదనం చేస్తాడు. అప్పుడే సభలోకి వచ్చినటువంటి దుర్యోధనుడు అతడి ఏంటి తాళ్ళు బావికి వేసే చేదతాళ్ళ లాంటి నగ అతడికి ప్రత్యేకమైంది, నాలుగు వరుసలది వేసుకుని ఉంటాడు. సరే, దాంతోపాటు మరొక బంగారు నగ కూడా అలంకరించుకొని వస్తాడు డైరెక్టర్ ప్రతిభ. ఇతడు వీణ వాయించి నమస్కారం చేసి, వీణకు కూడా నమస్కారం చేసి లేచి నిలబడగానే ఆహా అద్భుతంగా వాయించావు అందుకో అంటూ హ్యూమిలియేట్ చేయడం మానసిక తంత్రం. న్యాచురల్గా అర్జునుడికి కోపం వస్తుంది, కానీ ఆ నగ కింద పడకుండా పట్టుకుంటాడు. ఇలాగే మిగతా వాళ్ళ కళాకారులకు కూడా బహుమానాలు ఇవ్వు దుశ్శాసన అంటూ తమ్ముడికి ఆర్డర్ చెప్తాడు. అందులో వీళ్ళని ఎగతాళి చేయడం, హ్యూమిలియేట్ చేయడమే ఉంటుంది. ఆ నేపథ్యంలో కర్ణుడిని అడుగుతాడు దుర్యోధనుడు, నీకు ఇట్లాంటివి ఏమన్నా వచ్చా అంటే నువ్వుగాక ఇంకెవరైనా అడిగితే ఇది అవమానంగా భావించేవాడిని అంటాడు కర్ణుడు. నిజానికి రాజకుమారులకి లలిత కళలు కూడా తెలిసి ఉండడం, అభ్యసించి ఉండడం అన్నది ఉన్నది ఆచరణలో. సరే, ఆ నేపథ్యంలో మాట మాట పెరుగుతుంది. ఆ కర్ణుడు ఇక ముందు నువ్వు కన్యల్ని ఇంప్రెస్ చేయడానికి నాట్యం కూడా చేస్తావేమో అంటూ అజ్ఞాతవాసాన్ని అతడికి తెలియకుండానే అతడు అంటాడు. స్క్రిప్ట్ రచయిత అట్లాంటి డైలాగ్ ఇచ్చాడు కాబట్టి ఇతడికి కోపం వస్తుంది, బాకు తీస్తాడు. దాంతో అప్పుడే దుర్యోధనుడు వస్తాడు, శకుని హైజాక్ చేస్తాడు ఈ ఇష్యూ మొత్తాన్ని. కాబట్టి వెంటనే దుర్యో దు ధృతరాష్ట్రుడు ఎంత పెద్ద మాటలు అంటాడు. ఆఫ్టర్ ఆల్ తము దానం ఇస్తే అంగరాజు అంగదేశంలో ఎప్పుడూ ఉండడు. ఈ సీరియల్లో అయితే, మామూలుగా మహాభారతంలో అయితే అప్పుడప్పుడు తన అంగదేశానికి వెళ్ళి వస్తూ ఉంటాడు, యుద్ధాలకి వెళ్ళి వస్తూ ఉంటాడు. ఈ సీరియల్లో అయితే ఎప్పుడూ హస్తినాపుర ప్రాంతపురంలోనే ఉంటాడు, తనకిచ్చిన మందిరంలో. అతడు నువ్వు ధృతరాష్ట్రుడు వచ్చి హస్తినాపురానికి అంగదేశంతో యుద్ధం చేయ పెట్టదలుచుకున్నావా నువ్వు అంటూ ఎంతెంత పెద్ద పెద్ద మాటలు అనేస్తాడు. అందుకే భీష్ముడు అంటాడు కూడాను, ఒక్కోసారి శివలింగానికి నమస్కరిస్తే ఉంటే దాని మీద పారాడుతున్న చీమలకు కూడా నమస్కరించినట్టు ఉంటుంది, రాజోద్యోగుల పరిస్థితి అలా ఉంటుంది అంటూ. ఈ నేపథ్యంలో కర్ణ శిక్ష వెయ్యాలి. ఏం శిక్ష? మొదటైతే దేశ బహిష్కార శిక్ష వేస్తాను, కానీ నా ప్రియమైన సోదరుడి కొడుకు కాబట్టి అంత శిక్ష వేయలేను అంటే, అయితే ఏదో ఒకటి వేయాల్సిందే అని దుర్యోధనుడు పట్టుబడితే ఆ విదురుణ్ణి చెప్పమంటే అతడి కాళ్ళు కడగమనండి, ఆ నీళ్లు నెత్తిన చల్లుకోమనండి, అది కూడా శిక్షే అంటే అర్జునుడు అందరూ హ్యూమిలియేట్ అవుతారు. ఒక యుధిష్ఠిరుడు అలా చూస్తూ ఉంటాడు, భీముడు నకుల సహదేవులకైతే చాలా కోపాన్ని అణుచుకుంటారు. అర్జునుడు కూడాను నిగ్రహించుకుని వెళ్ళి అతడి పాదాలు కడిగి నన్ను మన్నించండి అంగరాజా అని చెప్పుకుంటాడు. అయిపోతుంది. తదుపరి కర్ణుడు తమ తల్లికి తమందరికంటే ముందు పుట్టినవాడు, తమకు జ్యేష్ఠ సోదరుడు అని తెలిసినప్పుడు అతడి శరీరం మీద పడి ఏడుస్తూ ఉన్నప్పుడు అర్జునుడికి ఇవన్నీ గుర్తుకొచ్చి అది ఒక మధురమైన జ్ఞాపకం, మిగతా వాళ్ళకి దక్కనిది, తాను మాత్రం యుధిష్ఠిరుడి కంటే కూడా పెద్దవాడైన తమ జ్యేష్ఠ సోదరుడికి తాను పాదపూజ చేశాను. అది అతడికి అప్పుడైతే హ్యూమిలియేటివ్, ఇప్పుడైతే అది స్వీట్ మెమరీ. దుఃఖిస్తూ కూడాను అది అతడి స్మృతి పథంలో తాము లక్క గృహంలో తగలబెట్టబడ్డామన్న పుకార్ని అది నిజమే అన్నట్టు వదిలేస్తూ తాము రహస్యంగా గడుపుతూ ఆ కాంపిల్య నగరానికి వచ్చినప్పుడు దిగబడిపోయిన మట్టి బండిని, చక్రాన్ని మట్టిలోంచి పైకి లాగుతూ అప్పుడు ఒకరినొకరు చూసుకుని చిరునవ్వు నవ్వుకున్న దాన్ని కూడా మధురమైన జ్ఞాపకంగా అర్జునుడు తలుచుకుంటాడు. ఒక రకంగా చెప్పాలంటే మంచివాణ్ణి చెరచగలవాడు లేడు, చెడ్డవాణ్ణి మార్చగలవాడు లేడు, ఈశ్వరుడు తప్ప. అదే శ్రీకృష్ణుడు ద్రుపదుణ్ణి అతడికి ఉన్నటువంటి స్త్రీ ద్వేషాన్ని, ఆడపిల్లల పట్ల ఉన్న పక్షపాత చులకన చూపుని మారుస్తాడు. అతడి ద్వేషాన్ని, ద్రోణుడి పట్ల ఉన్న ద్వేషాన్ని ప్రేమగా మారుస్తాడు. కాబట్టి ఈశ్వరుడు మాత్రమే చేయగలడు. మానవ మాత్రుల మనం మంచివాణ్ణి చెరచలేం, చెడ్డవాణ్ణి మార్చనులేం. అందుకు ఈ ఉదాహరణ నాకు కనిపిస్తూ ఉంటుంది. ఆ మహాభారతం చదువుతున్నప్పుడు రకరకాల ఆలోచనలు కలిగేవి. దానికి రెట్టింపు మహాభారతం మా టీవీలోది చూస్తూ ఉన్నప్పుడు ఈ మానసిక తంత్రాలు మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధానికి తగిన ఎన్నో స్ఫురణలు కలుగుతూ ఉంటాయి. కొన్ని మీతో పంచుకుంటున్నాను. ఒక్కోసారి ఆ చూసే ధృతిలో నాకు హింట్ రాసుకోవాలని అనిపించదు, అలా అలవోకగా చూస్తూ ఉంటాను. తెలుగులో ఎన్నిసార్లు చూశానో, ఇప్పుడు హిందీలో చూస్తున్నాను, వాళ్ళ ఒరిజినల్ వాయిస్తో ఎలా ఉంటుంది అన్న దీంతో. మరోసారి స్ఫూర్తి ప్రోధి చేసుకునేందుకు కూడాను అది నాకు వన్ ఆఫ్ the Boost. నా ధ్యానము, నా గీతా శ్రవణము, అలాగే ఈ మహాభారతం చూడడం కూడా నన్ను చాలా రీఛార్జ్ చేస్తూ ఉంటుంది. అప్పుడు కలిగిన ఆలోచనలనే నేను మీతో పంచుకున్నానండి. ఇవి మీకు నచ్చితే please support my channel and spread my videos. Thank you for watching.